Welcome to S eight news. తూర్పు గోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం పందలపాక పడాల పెదపుల్లారెడ్డి జిల్లా ప్రజాపరిషత్ ఉన్నత పాఠశాల నందు శిక్ష సప్తాహ వారోత్సవాల్లో ఆరవ రోజు ఎకో ఫ్రెండ్లీ కార్యక్రమాలు పాఠశాల పీడీ ద్వారంపూడి ఆధ్వర్యంలో నిర్వహించారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు చిర్ల శ్రీనివాసరెడ్డి సారథ్యంలో ముఖ్య అతిథిగా ప్రముఖ వైద్యులు, సేవకులు, సూరారెడ్డి నర్సింగ్ హోమ్ అధినేత డాక్టర్ మలిడి కృష్ణారెడ్డి పాల్గొని మొక్కలు నాటారు. పాఠశాలలో విద్యార్థుల తల్లిదండ్రులు విద్యార్థులతో మొక్కలు నాటించి వాటిని వారికి దత్తత చేశారు. ఆరు నుంచి పదో తరగతి వరకు ఉత్సాహవంతులైన విద్యార్థిని విద్యార్థులను ఎకో క్లబ్గా ఇరవై మందిని ఎంపిక చేసి పాఠశాలలో గ్రీన్ కోడ్ కార్యక్రమాలను నిర్వహించనున్నట్లు పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఎకో ఫ్రెండ్లీ క్లబ్ సభ్యులతో పర్యావరణ పరిరక్షణ ఉద్దేశంతో వృక్షో రక్షతి రక్షిత అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ప్రకృతిని ప్రేమించి మొక్కలు నాటాలని, నాటుతో పాటు వాటిని సంరక్షించాలని, అప్పుడే పర్యావరణ సురక్షితంగా ఉండి మానవాళికి మేలు చేస్తుందని తెలిపారు. కార్యక్రమంలో సీనియర్ ఉపాధ్యాయులు టి జయకృష్ణారెడ్డి, పేరెంట్స్ కమిటీ సభ్యులు పడాల నిర్మల, విజయలక్ష్మి, నాగదేవి, అంజనీ కుమార్, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
కొంచెం ఉందండి ఆల్రెడీ. వాటర్ ఎదురా
పంపించాం పంపించాం పంపించాం.
దగ్గరికి వెళ్ళాను అందరిపోతాను.
పర్లేదు,
శ్రీ పడాల పెదపుల్లారెడ్డి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పందలపాకలో ఈరోజు శిక్షా సప్తాహంలో భాగంగా ఆరో రోజు కార్యక్రమం అయినటువంటి మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఈరోజు చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి మరి గ్రామ పెద్దలను, ప్రజాప్రతినిధుల్ని, అలాగే పేరెంట్స్ని అందరినీ ఆహ్వానించడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఈరోజు సూరారెడ్డి నర్సింగ్ హోమ్ డాక్టర్ గారు గౌరవనీయులు శ్రీ కృష్ణారెడ్డి గారిని ఈరోజు ఈ కార్యక్రమానికి ఆహ్వానించడం జరిగింది. ఆయన యొక్క ఆధ్వర్యంలో అలాగే పేరెంట్స్ కమిటీ సభ్యులు విమల గారు, అలాగే మరియు పేరెంట్స్ యొక్క ఆధ్వర్యంలో ఈరోజు మరి మొక్కలు నాటే కార్యక్రమం మన పాఠశాలలో చేపట్టడం జరిగింది. అలాగే మరి మన పర్యావరణాన్ని కాపాడుకోవడం కోసం ఈ మొక్కలు ఎంత ఉపయోగం అనే వివర అనే అంశాన్ని మరి విద్యార్థులకు వివరించి, అలాగే ఈరోజు మనం ఎకో క్లబ్ను కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి మున్ముందు మన పాఠశాలలో ఈ పర్యావరణ పరిరక్షణ కోసం చేపట్టే అనేక కార్యక్రమాల్లో ఈ ఎకో క్లబ్ విద్యార్థుల ద్వారా మనం మున్ముందు అనేక కార్యక్రమాలు చేపట్టి మన పర్యావరణాన్ని రక్షించుకోవడంలో మన వంతు బాధ్యతను నిర్వహించాలని విద్యార్థులందరికీ కూడా తెలియజేయడం జరిగింది.